ఒకటిన్నర సంవత్సరాల క్రితం గత డిసెంబర్ ఇరవై డిసెంబర్ నెలలో ప్రజలు ఏదైతే ఆశించి తీర్పునిచ్చిండ్రో ఆ తీర్పును శిరసావహిస్తూ Telangana లో గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రజా ప్రజా పరిపాలనను కొనసాగిస్తూ సంక్షేమాన్ని, అభివృద్ధిని సమాన పాలనలో తీసుకెళ్తూ Telangana ప్రజల్లో ప్రభుత్వం అంటే ఇది, ప్రజలకు ఆత్మస్థైర్యాన్ని ఇస్తూనే ప్రజల యొక్క ఆశలను నెరవేరుస్తూ Telangana అమరవీరుల యొక్క ఆశయాల సాధన కొరకు ఏదైతే Telangana అమరవీరులు సాధించిండ్రో వారి ఆశయాలను కూడా నెరవేరుస్తూ, వారి ఆశయం ఒకటే ఉండే, Telangana లో ఒక ప్రజాస్వామిగా Telangana రాష్ట్రం ఏర్పడాలి, అందులో సబ్బండ వర్ణాలు కూడా స్వేచ్ఛ స్వాతంత్రాలతో సుఖ సంతోషాలతో జీవించాలని ఏదైతే వారు కోరుకున్నారో అదే మాదిరిగా Telangana నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు రావాలని ఏదైతే కోరుకున్నారో ఆ దిశగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాటకు నిలబడి తూచా తప్పకుండా, మాట తప్పకుండా, మడమ తిప్పకుండా Telangana ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళ ఆకాంక్షలు నెరవేరుస్తూ ప్రజా పరిపాలన కొనసాగిస్తుంటే, గత పది సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని అవినీతి కూపంగా మార్చి అందిన కాడికి దోచుకొని పోయి ఇంకా కూడా తగదునమ్మా అని చెప్పి ప్రజల మనసులను చూరగొంటుంటే ఆ పథకాల ద్వారా వాళ్ళు లేనిపోని అవాకులు చెవాకులు పేలుస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏ విధంగా శాపనార్థాలు పెడుతుందో మీరు అందరూ కూడా చూస్తూనే ఉన్నారు. ఈ రాష్ట్రాన్ని ఎనిమిది లక్షల కోట్ల అప్పుల్లో నెట్టినప్పటికి కూడా, ఆర్థికంగా దెబ్బ తీసినప్పటికి కూడా ఇవాళ ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలలో ఒక్కొక్క హామీని నెరవేరుస్తూ ఇలా ముందుకెళ్తున్నారు. ఎవరు కూడా ఊహించని విధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయా బస్సు ప్రయాణాన్ని, అదే మాదిరిగా రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీని, దాంతోపాటు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ను, రైతులకు ఇంచుమించు ఇరవై వేల కోట్ల రూపాయల రుణమాఫీ, అంతేకాకుండా వాళ్ళు అప్పు పెట్టిపోయిన రైతు భరోసా భరోసా ఏడు వేల ఐదు వందల కోట్లను కూడా తీర్చడం జరిగింది. వీటన్నింటితో పాటు ఎక్కడ లేని విధంగా దేశంలో ఏ రాష్ట్రం కేంద్ర ప్రభుత్వం కూడా ఇవ్వలే. ఇవాళ మోడీ గారు అనేక సందర్భాల్లో చెప్పిండ్రు, ఇవాళ సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి పదకొండు సంవత్సరాల వారి పరిపాలనలో ఏ ఒక్క సంవత్సరం కూడా రెండు కోట్ల ఉద్యోగాలు ఇచ్చిన పాపాన పోలే ఇవాళ. కానీ ఈ ప్రభుత్వం ఎక్కడ లేని విధంగా ఇవాళ ఈ రాష్ట్రంలో ఇంచుమించు ఎనభై ఒక్క వేల నుంచి ఎనభై మూడు వేల ఉద్యోగాలను ఇవ్వడం జరిగింది. ఇవాళ పది నెలల కాలంలోనే యాభై ఎనిమిది వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది ఇవాళ. దాని తర్వాత డిఎస్సి నిర్వహించి అందులో పదకొండు వేల ఉద్యోగాలను, మళ్ళీ ఇంజనీరింగ్ విభాగంలో ఇవాళ టీఎస్పిఎస్సి ద్వారా గ్రూప్ అనే గ్రూప్ వన్ సెలక్షన్స్ కానీ ఎన్ని రకాలుగా కోర్టులను తప్పుదోవ పట్టించి ఇవాళ ఈ యొక్క క్రెడిట్ను ఈ ప్రభుత్వానికి రానివ్వకూడదని చెప్పి ప్రయత్నం చేసినప్పటికి కూడా కోర్టులు ప్రజల పక్షాన్ని నిలబడ్డాయి, న్యాయం పక్షాన్ని నిలబడ్డాయి. ఇవాళ ఆ తీర్పులను కూడా నిరుద్యోగ యువకులకు అండగా రావడం జరిగింది. ఇవాళ ఆర్భాటమే తప్ప ఎక్కడ కూడా ఆచరణలో కాని విధంగా అనేక ప్రయాణాలు చేసిండ్రు. ఈ రాష్ట్రంలో నేను యువరాజును, రారాజును, కాబోయే ముఖ్యమంత్రిని అని చెప్పుకొని నాకు ఇంగ్లీష్ వస్తుంది, నేను IT IT బాగా చదువుకున్నా, అమెరికాలో చదవచ్చిన అని చెప్పి ఇలా విదేశీ ప్రయాణాలు విదేశీ ప్రయాణాలు చేసింది. దావోస్ గివోస్ అన్ని ప్రయాణాలు చేసి ఇన్ని కోట్లు అన్ని కోట్లు అని చెప్పి డబ్బా కొట్టుకున్నారు తప్ప ఎక్కడ కూడా ఒక్క పైసా కూడా పెట్టుబడిని సాధించిన పాపాన పోలే ఈ రాష్ట్రానికి. కానీ గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ ఇంచుమించు ఈ సంవత్సరంన్నర కాలంలో రెండు లక్షల కోట్ల రూపాయల పెట్టు విదేశీ పెట్టుబడులను ఈ రాష్ట్రంలో ఆకర్షించడం జరిగింది ఇవాళ. వీటితో పాటు ప్రజలు అందరూ కూడా సమానంగా ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఇవాళ ఈ రాష్ట్రంలో ఏ ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేని విధంగా సన్న బియ్య పథకాన్ని తీసుకొచ్చి ఇవాళ ఇవాళ ఒక మనిషికి ఆరు కిలోల చొప్పున సన్న బియ్యాన్ని కూడా తీసుకొచ్చి పేదవాడి కళ్ళల్లో ఇవాళ ఒక వెలుగును చూసే ప్రయత్నం చేస్తే ప్రజలంతా కూడా సంతోషంగా ఉన్నారు ఇవాళ. వీటన్నింటితో పాటు ఇంత ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నంగా ఉన్నప్పటికీ కూడా ఆ రోజు అనేకమైన డబ్బా మాటలు మాట్లాడిండ్రు, డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పి.
ఇలా మాటలు కోటలు దాటినాయి, కానీ చేతలు ఎక్కడ కూడా తంగెళ్ళు దాటలే. ఇవాళ ఏ ఊళ్ళో చూసినా ఒక ఇందిరమ్మ ఇళ్ళ పండుగ పండగ వాతావరణంలో ఒక కోలాహలంగా ముగ్గులు పోసుకుంటాం. మొన్ననే ఈ రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో ఉండే విధంగా ఈ జిల్లా కలెక్టర్ గారు ఒక పండగ వాతావరణంలో అందరికి కూడా ఇందిరమ్మ ఇళ్ళ పట్టాల పంపిణీ కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఇవాళ ఎక్కడ కూడా అవినీతికి తావులేదు. నిన్న కలెక్టర్ చెప్పాడు, ఇవాళ మేము కూడా చెప్తున్నాం. ఇవాళ ఏ ఒక్కరు కూడా కొంతమంది బీఆర్ఎస్ నాయకులు ఎక్కడెక్కడ పైసలు కావాలి, పనులు చేయిస్తాం, కాంగ్రెస్ వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళకి వీళ్ళకి ఇవ్వాలని చెప్పి, వీళ్ళకి ఇవ్వాలి, వాళ్ళకి ఇవ్వాలని చెప్పి ఇలా ప్రభుత్వాన్ని అబాస్పాలు చేసే ప్రయత్నం చేస్తున్నారు.